అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఉద్రిక్తత తలెత్తింది. తాడిపత్రికి వైసీపీ మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి రాకతో ఈ ఉద్రిక్తత తలెత్తింది. దీంతో వైసీపీ టీడీపీ శ్రేణుల మధ్య ఘర్షణ తలెత్తింది. మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ అడిగి తెలుసుకుందాం. లక్ష్మీప్రసాద్, ప్రస్తుతం ఉద్రిక్తత తగ్గిందా? ఘటనపై వివరాలేంటి?
వినోద్, అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఆ, వైకాపా కవ్వింపు చర్యలతో స్వల్ప ఉద్రిక్తత నెలకొనింది. ఆ, తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి హఠాత్తుగా తాడిపత్రిలో ప్రత్యక్షం కావడంతో ఆ, అక్కడ ఏదో పని మీద అంటూ తాడిపత్రికి వచ్చాడట ఆయన. దీంతో వైకాపా నాయకులు రెచ్చిపోయి తెదేపా శ్రేణులను ఆ, కవ్వింపు తెదేపా శ్రేణులపై కవ్వింపు చర్యలకు దిగారు. దీంతో ఆ, తెదేపా వాళ్ళు ధీటుగా సమాధానం చెప్తూ అడ్డు రఫీ అనే వ్యక్తిని చితకబాదడం జరిగింది. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత వైకాపా నాయకుడు కందిగోపుల మురళి జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటి ముందుకు వచ్చి ఆ తుపాకీ చూపడం జరిగింది తెదేపా కార్యకర్తల మీద. దీంతో మరింత రెచ్చిపోయిన తెదేపా శ్రేణులు కందిగోపుల మురళి ఇంటిపై దాడి చేసి ఆయన ఇంటి ఎదుట ఉన్న కారు కార్లు ద్విచక్ర వాహనాలు ధ్వంసం చేశారు. ఇంట్లో ఫర్నిచర్ ధ్వంసం చేసి ఆ తమపై కవ్వింపు చర్యలకు వస్తావా, తుపాకీ చూపిస్తావా అంటూ ధీటుగా సమాధానం చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతము పోలీసులు అక్కడికి చేరుకొని సంఘటన స్థలానికి చేరుకొని కేతిరెడ్డి పెద్దారెడ్డిని వెంటనే తిరిగి అనంతపురానికి పంపించడం జరిగింది. ప్రస్తుతము పరిస్థితులు అయితే అదుపులో ఉన్నాయి. వినోద్,
ఈ ఘటనపైన జేసీ ఏమంటున్నారు?
ఆ జేసీ ప్రభాకర్ రెడ్డి ప్రస్తుతం ఆయన ఆసుపత్రిలో ఉన్నారు. గుండె సంబంధించిన చికిత్స చేసుకున్నారు ఈ మధ్యనే. అయితే ఈ మొదటి నుంచి తాము చెప్తున్నామని కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి వస్తే పరిస్థితులు తాడిపత్రి ప్రశాంతత దెబ్బతింటా ఉందని తాము మొదటి నుంచి చెప్తున్నామని, అయినా పోలీసులు తమ తాను చెప్పిన దాన్ని ఖాతరు చేయడం లేదని, పోలీసుల నిర్లక్ష్యం వల్లనే ఆయన తాడిపత్రికి రావడము ఉద్రిక్తత చోటు చేసుకోవడం జరిగిందని, ఇప్పటికైనా పోలీసులు కళ్ళు తెరవాలని, తాము చెప్పిన విషయాలను లోతుగా పరిశీలించి తాడిపత్రి ప్రశాంతతను కాపాడాలని చెప్తున్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి. అయితే ఇట్లాంటి కవ్వింపు చర్యలు చేసినందువల్లనే, తుపాకీ చూపినందువల్లనే ఎవరైతే వైకాపా నాయకుడు కందిగోపుల మురళి తుపాకీ తన ఇంటి వద్దకు వచ్చి తుపాకీ చూపడం వల్లనే నా మా కార్యకర్తలు దాడి చేయడం జరిగిందని, దీనికి ఇక మీదటైనా పోలీసులు జాగ్రత్త పడి వైకాపా వాళ్ళ కవ్వింపు చర్యలను రెచ్చగొట్టే ధోరణి అదుపులో ఉంచాలని చెప్పి జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్తున్నాడు. వినోద్.
ధన్యవాదాలు లక్ష్మీప్రసాద్.
నా పైకి.
నా పైకి.